Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ఈ పచ్చటి పొలాలు చూస్తుంటే మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. తమిళనాడులో ఇలాంటి ప్లేసెస్ చాలా ఉంటాయండి. ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంటుంది. ఎంత ఎండున్నా సరే అసలు పొలాల దగ్గరకు వచ్చేసరికి ఒక డిఫరెంట్ ఫీల్ ఉంటుంది కదా. మేము కారైకల్ నుంచి వైదీశ్వరన్ కోయిల్ వచ్చాము కదా. వైదీశ్వరన్ కోయిల్ నుండి డైరెక్ట్గా Tanjavur వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి ఒక two to two and half hours distance ఉంటుంది. అంటే లైక్ మనం Tanjavur వెళ్ళిన తర్వాత అక్కడ హోటల్ ఎక్కడ తీసుకున్నాం అనే దాన్ని బట్టి ఆ డిస్టెన్స్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మేము వచ్చేసరికి the grand Ashoka అనే హోటల్ బుక్ చేసుకున్నాము. That too on the way book చేసుకున్నాం అనమాట. ఇదంతా కూడా టోటల్లీ ఒక్క ఊర్లో హోటల్ దొరకకపోయేసరికి అన్ప్లాన్డ్ ట్రిప్ అయిపోయింది. అసలు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా వ్యూని ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చో. యాక్చువల్లీ వర్షం పడి కొంచెం వెలిసిందనమాట, అందుకని ఇంకా క్లియర్గా చాలా బాగుంది. ఇలా చల్లగా ఉన్నప్పుడు హైవేస్ మీద డ్రైవ్ చేస్తే చాలా బాగుంటుంది. దట్టు పక్కన బిల్డింగ్స్ ఉండకూడదు, మళ్ళీ ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉండాలి. సీనిక్ బ్యూటీని ఎంజాయ్ చేస్తూ కొంచెంసేపు అలా రిలాక్స్ అవ్వడానికి వెళ్ళొచ్చు అనమాట. క్లైమేట్ బాగున్నప్పుడు that highway మీద రైడ్కి వెళ్తుంటే కంపల్సరీ ఉండాల్సింది ఇళయరాజా గారి పాటలు అండ్ మన ఫేవరెట్ నైంటీస్ సాంగ్స్, ఇవన్నీ ఖచ్చితంగా వినాలి. అప్పుడే ఆ డ్రైవ్, ఆ ఎంజాయ్మెంట్, ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుందన్నమాట. వైదీశ్వరన్ కోయిల్ నుంచి Tanjavur వచ్చాము కదా. తంజావూరులో గ్రాండ్ అశోక హోటల్ అని చెప్పి మెయిన్ రోడ్ మీద ఉంటుందన్నమాట. సో అక్కడ మేము స్టే చేస్తున్నాము. టెంపుల్ ట్రిప్స్కి వచ్చినప్పుడు మాత్రము మనకి రెస్ట్ కూడా అవసరం అండి. ఎందుకంటే చుట్టూ బాగా తిరుగుతాం, పెద్ద పెద్ద టెంపుల్స్ ఇక్కడ. అందుకని ఒక డీసెంట్ హోటల్ తీసుకుంటే బెటర్ అని నా సజెషన్.
అంటే మీరు
మేము ఇప్పుడు Tanjavur వచ్చాము. Tanjavur బృహదీశ్వర ఆలయం ఉంటుంది కదా, సో అది చూడటానికి. అది నెక్స్ట్ డే అంటే రేపు చూస్తాము. ఇవాళ బంగారు కామాక్షి అమ్మవారి గుడికి వెళ్తున్నాం. బంగారు కామాక్షి అమ్మవారు అంటే తెలియని వాళ్ళకి నేను డెఫినెట్గా చెప్తాను. అది నిజంగా నా లైఫ్లో ఒక మిరకల్ అని చెప్పుకోవచ్చు. చాలా ఉన్నాయి, ఒకటేంటండి అసలు. ఇప్పుడు వారం క్రితం అనుకున్న మా ఫ్రెండ్తో చెప్తున్నా అనమాట, అక్కడ బంగారు కామాక్షి అమ్మవారు ఉంటారు తంజావూరులో, వెళ్ళాలి ఎప్పుడైనా సరే అని. యాక్చువల్లీ ఈ ట్రిప్కి Tanjavur ప్లాన్ లేదు, అనుకోకుండా సిర్కాళిలో హోటల్ దొరకకపోవటం వలన మేము చాలా ప్లేసెస్ అయితే సర్ప్రైజ్ విజిట్స్ అనమాట ఈసారి. సో అందులో బంగారు కామాక్షమ్మ గుడి కూడా ఒకటి. ఇప్పుడు మేము బంగారు కామాక్షమ్మ గుడికి వెళ్తున్నాము. Tanjavur సిటీ మాత్రం చాలా బాగుంది.
వీళ్ళ దగ్గర లైక్ ఎక్కువగా ఈ కోట స్టైల్లో, తర్వాత ఆర్చెస్ అవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. అంటే లైక్ ప్యాలెస్ స్టైల్లో ఉన్నాయి. గ్రాండియర్ ఎక్కువ ఉందని చెప్పచ్చు. సిటీ లైక్ వైడ్గా ఉన్నాయి రోడ్స్, కొంచెం విశాలంగా. ఇప్పుడు దీపావళి సెలవులు కదా, సో జనాలు కూడా ఎక్కువ మంది లేరు బయట. సో బాగా మనకి రోడ్ అంటే అంత క్లియర్గా ఉందన్నమాట. లైక్ సిటీ బాగా కనిపిస్తుంది. మేము తీసుకున్న హోటల్ the grand Ashok అనమాట. అది లైక్ నేను కాల్ చేసి బుక్ చేస్తాను, ఇంకా వేరే వెబ్సైట్లో అట్లా ఏం చేయలే. సో దాని దగ్గర నుంచి ఓ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దూరంలో ఉన్నాయన్నమాట అన్నీ కూడా. బిల్డింగ్స్ మాత్రం గవర్నమెంట్ బిల్డింగ్స్ లేకపోతే ప్రైవేట్ బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, పెద్దగా ఉన్నాయి. గ్రీనరీ ఎక్కువ ఉంది ఇక్కడ తంజావూరులో. That is the best part here. ఇది చూస్తుంటే కొంచెం నాకు కొద్దిగా అనమాట లైక్ మైసూర్ లాగా అనిపిస్తుంది, ఆ ప్రశాంతత అట్లాగా. మైసూర్ ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది కానీ కొంచెం అట్లా అనిపించింది అనమాట ఈ ప్లేస్ చూస్తుంటే. కుంభకోణం కూడా లైక్ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ అని చూపిస్తుంది.
In three hundred meters, at the roundabout, take the second exit.
Madurai ఇదేంటో మ్యూజియం. అండ్ మధురై వచ్చేసరికి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అనమాట ఇక్కడ నుండి. తిరుచిరాపల్లి కూడా కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అసలు కుంభకోణంలో ఉంటే ఈ చుట్టుపక్కల ప్లేసెస్ కానీ టెంపుల్స్ కానీ ఎన్ని కవర్ చేయొచ్చు అని అనిపించింది అనమాట. యాక్చువల్గా చాలా దూరంలో టెంపుల్స్ అవి చూసాము. ఒకటి గజేంద్ర మోక్షం గుడి కూడా ఉందన్నమాట. లైక్ Gajendra moksham temple అయితే అది దివ్య పదండి మీరు పదండి, దివ్యదేశం కింద వస్తుంది. యాక్చువల్గా గజేంద్ర మోక్షం జరిగింది కూడా వరదరాజ పెరుమాళ్ టెంపుల్ అనమాట దాని పేరు. సో అక్కడ కూడా మేము వెళ్దామనే ప్లాన్ ఉంది. అండ్ అది దివ్యదేశం కింద వస్తుందంట, ఒకసారి చూడాలి. ఇదేనండి టెంపుల్ బృహదీశ్వరులు. అసలు
వెళ్ళాల్సింది దీనికి వెళ్దామా? Will have lot of time. భలే ఉంది ఇది.
Bangaru Kamakshi అమ్మ టెంపుల్ బిగ్ టెంపుల్ దగ్గరే ఉంది. ఇప్పుడు చూపించాను కదండి బృహదీశ్వర ఆలయం, అక్కడ నుంచి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ యూజువల్గా ఇప్పుడు రష్ లేదు కానీ నార్మల్ డేస్లో కొంచెం క్రౌడెడ్గా ఉంటుందంట. ఇవాళ Sunday and that too temple festival కదా, సో కొంచెం ఫ్రీగా ఉందన్నమాట.
ఇదేనండి బంగారు కామాక్షమ్మ గుడి. ఈ బంగారు కామాక్షమ్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? కంచి నుంచి వచ్చారనమాట. కంచి నుంచి ఇక్కడ Tanjavur రావటానికి ముప్పై సంవత్సరాలు పట్టిందంట. అక్కడున్న పంతులు గారు మొత్తం హిస్టరీ చెప్తారు. ఆయన ఇంగ్లీష్ మాట్లాడతారు, కొంచెం తెలుగు కూడా అర్థమవుతుంది అనమాట. ఎంత బాగా చెప్పారో మొత్తం హిస్టరీ అంతా. డ్యూరింగ్ ముఘల్ ఇన్వేషన్ అమ్మవారిని ఎవరూ కూడా టచ్ చేయకుండా చక్కగా ఇంట్లోనే చాలామంది కొన్ని రోజులు ఉంచుకోవటం, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ప్లేస్ మార్చేయటము, అలా చేసి ఫైనల్గా అమ్మవారిని Tanjavur తీసుకొచ్చారు. బంగారు కామాక్షమ్మ మన కంచి పీఠాధిపతులు ఉంటారు కదా, సో వాళ్ళు ఇదంతా కూడా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అక్కడ నుండి ఇక్కడికి వచ్చి మొత్తం పూజలు అవన్నీ చేస్తూ ఉంటారంట. అమ్మవారికి యాక్చువల్లీ ఆ రోజు పట్టు చీర కట్టారు. ఆ పట్టు చీర దేంతో తయారు చేసిందో తెలుసా అండి? బంగారు రేకుతో చేశారనమాట. ఇక్కడ అమ్మవారికి లైక్ చాలామంది డోనర్స్ ఉంటారు కదా, సో టూ క్రోర్స్ తోటి ఆ చీర చేపించారంట. ఎంత బాగుందో అసలు అది చూస్తే. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే అమ్మవారికి మొత్తం అంతా కూడా పునుగు రాస్తారు. అది కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడు గోల్డ్ విగ్రహం అనేసరికి బయట అందరికీ కనిపించింది అనుకోండి, అంటే లైక్ డ్యూరింగ్ ముఘల్ ఇన్వేషన్ టైంలో మళ్ళీ బంగారు కామాక్షమ్మ ఇక్కడే ఉంది అని వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళిపోతారు అని చెప్పి అంత శరీరాన్ని కవర్ చేయడానికని ఒక బ్లాక్ సబ్స్టెన్స్ని అప్లై చేసేవాళ్ళు. ఆ బ్లాక్ సబ్స్టెన్స్ పేరు పునుగు అని అంటారు. యాక్చువల్లీ అది వచ్చేసరికి కొన్ని బొట్టు, కుంకుమ వాటిల్లో కలుపుతారని విన్నాను. నాకు పెద్ద ఐడియా లేదండి దాని గురించి. బట్ అదేంటంటే ఒక యానిమల్ నుంచి వస్తుందన్నమాట పునుగు అనేది. ఇంకా అమ్మవారిని దర్శించుకొని నేను అక్కడ లలితా సహస్రనామం చదువుకొని ఆ తర్వాత బృహదీశ్వర ఆలయంకి వచ్చేసాము. Tanjavur టెంపుల్లో మాకు ఈవినింగ్ చూస్తే బెటర్ అనిపించింది. ఎందుకంటే మార్నింగ్ టైంలో బాగా ఎండగా ఉండటం వల్ల మళ్ళీ మైగ్రేన్ వస్తుందేమో, అక్కడ నుండి చాలా ట్రావెల్ చేయాలి కదా, సో టైం Consuming అని చెప్పేసి మేము ఈవినింగ్ చల్లగా ఉన్నప్పుడు చక్కగా చూసాము.
Decorated with beautiful stucco. Funny.
ఆ టెంపుల్ ఎంత నచ్చిందోనండి నాకైతే, ఫుల్గా బాహుబలి సెట్టింగ్ లాగా ఉంది. నేను ఇప్పటి వరకు తమిళనాడులో చాలా గుళ్ళు చూశాను కదండి. ఇది ఒక స్పెషల్ టెంపుల్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే చాలా హ్యూజ్ టెంపుల్, అందుకే దీని పేరే బిగ్ టెంపుల్ అనమాట. ఇంకొక టెంపుల్ని నేను ఊహించుకోలేను, అంత వైడ్గా ఉంటుంది. ఇప్పుడు మీరు టెంపుల్స్ చూసారు అని అంటే ఒక అంటే లైక్ ఒక సర్టెన్ లెంగ్త్లో సర్టెన్ బ్రెత్ అని చెప్పి ఇట్లా కొంచెం వైడ్గా అట్లా ఉంటాయి కదా. బట్ ఇది అట్లా కాదు, అసలు ఏదో హ్యూజ్ మాన్యుమెంట్ని చూసినట్టు అనిపిస్తుంది. నేను అట్లా మెస్మరైజ్ అయిపోయి తల ఎత్తి దాన్ని అలా చూస్తూనే ఉన్నాను. అంత బాగుందండి. మనం తల ఎంత ఎత్తితే అంత మెడనొప్పి వస్తుంది కానీ దాన్ని లైక్ ఆ టిప్ని సరిగ్గా చూడలేము అన్నంత హైట్ ఉంటుంది. చాలా వైడ్గా ఉంటుంది. అసలు మన రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత వైడ్గా ఉంటుంది అది చూస్తే. నిజంగా లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ Tanjavur బృహదీశ్వర ఆలయము మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాలి. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. రాజరాజ చోళన్ అని చెప్పి ఒక కింగ్ ఉంటారు చోళా డైనాసిటీలో. సో ఆయన ఇది కన్స్ట్రక్ట్ చేయించారనమాట. తన కోసం అని చెప్పి స్పెషల్గా ఈ టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేయించుకున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మీరు చూసే మొత్తము సరౌండింగ్ ఆ ప్రహరీ అంతా కూడా ఈ టెంపుల్ని, ఈ బృహదీశ్వర ఆలయంని ప్రొటెక్ట్ చేయటానికి అని చెప్పి కన్స్ట్రక్ట్ చేసిందంట. ఇక్కడ మాత్రం ఎక్స్ప్లోర్ చేయాల్సింది చాలా ఉంటుంది, కానీ మేమంతా చుట్టూ తిరగలేక జస్ట్ అమ్మవారిని అయ్యవారిని చూసి వచ్చేసాము. అండ్ ఇక్కడ శివలింగం చాలా హ్యూజ్గా ఉంటుందండి. ఎంత పెద్ద శివుడో, చాలా బాగుంటుంది చూడటానికి. తప్పకుండా Tanjavur విజిట్ చేయండి. అండ్ నైట్ టైం అయితే కొంచెం మనకి ఇంకా ప్లెజెంట్గా అనిపిస్తుంది. తంజావూరులో నైట్ స్టే చేసామండి. అక్కడ నుండి నెక్స్ట్ డే మార్నింగ్ వెంటనే స్టార్ట్ అయిపోయి, అంటే లైక్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ Gajendra moksham జరిగిన ఒక ప్లేస్కి వెళ్ళామన్నమాట.
ఇప్పుడే మాది బ్రేక్ఫాస్ట్ అయిందనమాట. ఇప్పుడే మాది బ్రేక్ఫాస్ట్ అయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ టెంపుల్కి వెళ్దాము అని అనుకుంటున్నాము. ఇది వచ్చేసరికి నిన్న Gajendra moksham temple కి వెళ్ళలేదు కదా, సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం. అండ్ మోస్ట్లీ ఇంకా మా టెంపుల్ ట్రిప్స్ కంప్లీట్ అయిపోయాయి. ఎందుకంటే ఇప్పుడు మేము Tanjavur దగ్గర ఉన్నాం కదా, తంజావూరులో ఉన్నాం కదా, సో ఇక్కడ నుంచి చాలా దూరం ఉన్నాయన్నమాట టెంపుల్స్ అన్నీ కూడా. సో ఏదైనా సరే మనము అటు సిర్కాళి వైపు ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకోవాల్సింది, కానీ మాకు అక్కడ హోటల్ దొరక్క కుదరలేదు కదా. సో అట్లాగా ఇప్పుడు మేము మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాము.
ఇది ఏ ఊర్లో జరిగింది అంటే తంజావూరుకి దగ్గరలో ఉన్న కవిస్థలం అనే ప్లేస్లో, పాపనాశం తాలూక్ ఆ ప్లేస్లో జరిగిందనమాట. యాక్చువల్లీ జరిగింది అని అంటే Gajendra moksham వచ్చేసరికి భూలోకంలో జరగలేదు, స్వర్గంలో జరగలేదు, మధ్యలో జరుగుతుందట.
Your destination is on the left.
దానికి ఒక స్టోరీ అనేది ఉంటుంది కదా. సో ఈ Gajendra moksham జరిగింది ఎట్లా అని చెప్పి ఆంజనేయ స్వామి అడిగారంట ఆ రాముల వారిని. అప్పుడు Gajendra moksham ఎలా జరిగింది అనేది అన్నీ కూడా కళ్ళకి కట్టినట్టు విష్ణుమూర్తి చూపిస్తారట. సారీ, రాముల వారు అన్నాను ఇందాక. అట్లాగా ఇక్కడ Gajendra moksham జరిగిన ప్రదేశంలాగా ఇది ప్రసిద్ధి చెందింది. గజేంద్ర వరదరాజ పెరుమాళ్ టెంపుల్ అని అంటారు.
ఈ గుడి చాలా చిన్నగా ఉంటుందండి. ఒక ఊరిలో ఏదో మారుమూల గుడిలాగా కనిపిస్తుంది. కానీ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరూ కూడా లోకల్స్ చక్కగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అండ్ ఎక్కడో ఏంటో అసలు ఏది తెలియని ఈ గుడికి మేము వెళ్ళినందుకు చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాము. యాక్చువల్గా ఈ ట్రిప్ అంతా కూడా ఫుల్ ఆఫ్ సర్ప్రైజెస్. అందులో కూడా ఈ గజేంద్ర మోక్షం స్టోరీ జరిగిన ప్లేస్ అని అనేసరికి చాలా హ్యాపీగా అనిపించింది చూసి చూస్తే. అండ్ నేను ఇంటికి వచ్చిన దగ్గర నుంచి గజేంద్ర మోక్షం స్తోత్రము వింటూ ఉన్నాను. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. వేరియస్ వర్షన్స్లో ఉంటాయి కానీ కొంతమందికి కొన్నే నచ్చుతాయి కదా, సో అట్లాగా నేను రోజు వింటూ ఉన్నా. ఈ ట్రిప్లో టెంపుల్స్ అన్నీ కూడా మేము ఏమేమి వెళ్ళామో అన్నీ చూపించా అండి మీకు. సో ఫర్దర్ మళ్ళీ మేము టెంపుల్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. అండ్ మారుమూల శివాలయాలు, విష్ణాలయాలు ఇవన్నీ దర్శించుకోవటము కార్తీక మాసంలో చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.